ఈ రెసిపీ పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మీకు Tamil Nadu special recipe vada curry చూపించబోతున్నాను. ఈ వడా కర్రీకి సోంపు మస్ట్ అండ్ should, అస్సలు మిస్ చేయకూడదు. హలో అండి, welcome to MahiMounisri Vlogs. ఇవాళ నేను మీకు Tamil Nadu special recipe vada curry చూపించబోతున్నాను. vada curry అంటే మినపవడల కూర కాదండో, ఇది పచ్చిశనగపప్పుతో చేసే కూర. తమిళనాడులో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా ఎక్కువగా కనపడుతుంది, ఏ హోటల్కి వెళ్ళినా సరే. ఇది మీరు చపాతీ, దోశ, సెట్ దోశ, ఇడ్లీ దేంతో అయినా తినండి, అద్దరిపోద్ది అంతే. వీకెండ్స్కి చాలా బెస్ట్ కాంబినేషన్, తరువుగా ఎంజాయ్ చేస్తారు మీరు. ఈ ముద్దొచ్చే ముచ్చటైన వడకర్రీకి చపాతీ బాగుంటుందని మరి నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మా అత్తమ్మ పర్టికులర్గా ఈ వడ కర్రీని చాలా స్పెషల్గా చేస్తారు. మరి ఇప్పుడు ఎలా చేయాలో తెలుసుకుందామా? మరి let's start.
మెయిన్గా ఈ వడ కర్రీకి మసాలా వడలు చేసి పెట్టుకోవాలి. మేమైతే మసాలా వడలు అంటారు, మరి కొందరు అయితే పచ్చిశనగపప్పు వడలు అంటారు. మీరేమంటారో కామెంట్ చేయండి. తర్వాత 5 పొడుగ్గా తరిగిన ఉల్లిపాయలు, 6 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ టమాటాలు అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. సోంపు, ఆవాలు, పసుపు, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్, వాటర్, ఇంకా మెయిన్గా ఇవే అండి ఈ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఒక స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు,
ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ సోంపు వేయాలి. ఈ వడా కర్రీకి సోంపు మస్ట్ అండ్ should, అస్సలు మిస్ చేయకూడదు, ఖచ్చితంగా వేయాల్సిందేను. అప్పుడే మీకు ఈ టేస్ట్ వస్తుంది.
ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించాలి. ఉల్లిపాయలు 2 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించితే సరిపోతుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి లిడ్ క్లోజ్ చేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న మసాలా వడని తీసుకొని ముక్కలు చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ మసాలా వడ చేసే రెసిపీని కూడా నేను మీకు ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను. నా ఛానల్లోకి ఒకసారి విజిట్ చేసి చూడండి. అలాగే రైస్తో, సజ్జ వడలతో ఇంకో మరిన్ని వెరైటీస్ మన ఛానల్లో చాలా మంచి వంటలు ఉన్నాయి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటలు కావాలనుకునే వాళ్ళు మన ఛానల్లో ఒకసారి విజిట్ చేసి చూడండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరోసారి లిడ్ ఓపెన్ చేసి
ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి వేయించుకోవాలి. టమాటాల పైన స్కిన్ సపరేట్ అయితే చాలు, మరీ అంతగా వేగన అవసరం లేదు. టమాటోస్ పైన స్కిన్ సపరేట్ అయింది. ఇప్పుడు మన రుచికి తగినంత సాల్ట్, కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను.
తరువాత 400 ml water వేయాలి. మీరు వేసే వడల క్వాంటిటీని బట్టి వాటర్ లెవెల్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. వడలు కొంచెం ఎక్కువైతే వాటర్ ఇంకొంచెం 100 ml అలా పెంచుకోవచ్చు, కొంచెం తక్కువైతే 100 ml అలా తగ్గించుకోవచ్చు. నేను తీసుకున్న వడల క్వాంటిటీని బట్టి నాకు ఇక్కడ 400 ml water సరిపోయినాయి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ముందుగా ముక్కలు చేసుకున్న వడల్ని వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీ పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేకాదు హెల్దీ కూడా. ఈ రెసిపీను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత చూడండి కర్రీ ఎలా ఉందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీని. లాస్ట్ బట్ not least అండి, ఒక్కసారి కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
2 మినిట్స్ బాయిల్ చేసి ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి చపాతీలో ఈ vada curry వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
మరి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చేసే ప్రతి రెసిపీ మీ దాకా రావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి రెసిపీ మీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోలు తీయడానికి మోటివేషన్ ఇచ్చినట్లుగా ఉంటుంది. కావున ఖచ్చితంగా లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. So please do like, share and subscribe to MahiMounisri Vlogs.